Hi friends, welcome to my YouTube channel. Sainik School Korukonda నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది మనకు. ఈ స్కూల్ అనేది Ministry of Defence, Government of India తరపు నుంచి మనకు నడుస్తున్నటువంటి స్కూల్ ఇది. ఇది కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలక్షన్ అనేది ఉంటుంది. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఉండదు, అప్లికేషన్ ఫీజు ఉండదు, అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఉండదు. కాకపోతే ఇవి కాంట్రాక్చువల్ ఉద్యోగాలు. సో పైన ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని నేను స్కిప్ చేస్తున్నాను. సో ఆ క్వాలిఫికేషన్స్ దాదాపు ఎవరికి ఉండవు. సో ఇక్కడ చూసుకుంటే మనకు వార్డు బాయ్ ఉద్యోగాలు మూడు ఉన్నాయి. దీనికి ఎస్సీకి ఒకటి, అన్రిజర్వ్డ్కి రెండు ఉద్యోగాలని. దీని ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. అండ్ డిజైరబుల్ కింద గ్రాడ్యుయేషన్ కానీ, స్పోర్ట్స్లో ఎక్స్పీరియన్స్ కానీ, లేదా హాస్టల్ వార్డెన్గా ఎక్స్పీరియన్స్ కానీ ఉన్నటువంటి అభ్యర్థులను తీసుకోవడం జరుగుతుంది. ఇది డిజైరబుల్, ఓకేనా? ఇది డిజైరబుల్. డిజైరబుల్ ఉంటే ఏంటంటే ఒకవేళ మీరు ఒక పది మంది వెళ్ళినట్లయితే అందులోకి వెళ్ళి సో ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు. ఒకవేళ వీళ్ళు రానట్లయితే టెన్త్ క్లాస్ వాళ్ళకే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఇంగ్లీష్ అనేది కొంచెం ఫ్లూయెంట్గా రావాల్సి ఉంటుంది. శాలరీ చూసుకుంటే పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయల వరకు ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది నాటికి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ ఇంటర్వ్యూకి అనేది వెళ్ళొచ్చు. మీకు ఫ్రీ అకామిడేషన్ అలాగే మీల్స్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మీరు ఇక్కడ వార్డ్ బాయ్గా ఉన్నప్పుడు. సో మీరు అడ్రస్ ఇచ్చారు చూడండి, మనకు ఐదు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదో తారీఖున ఎయిట్ అవర్స్ వరకు మీరు బయోడేటా అంటే ఏంది మనకు రెజ్యూమ్ తీసుకొని, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ టెన్త్ క్లాస్ కావచ్చు, ఒకవేళ ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఉంటే డిగ్రీ కావచ్చు, అవి తీసుకుని వెళ్ళండి. The school authority reserves the right. Okay okay address చెప్తున్నాను. Sainik School, Korukonda, Vizianagaram district, A P. ఇది దీని అడ్రస్ అండి. ఈ అడ్రస్కి వెళ్ళండి.